నమస్కారం, welcome to G K News nine.
కట్టిన ఆగిపోతుంది అని.
నాటకాలు నాటకాలంతా మీరే సార్ కాపీ చేసేది.
అటువంటిప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రు?
అసలు మొత్తం మీ దగ్గర
ఒకరు మాట్లాడు, ఒకరు మాట్లాడు.
ఆహా, ఒకరు మాట్లాడు కాదు సార్. ఇప్పుడు నా కస్టమర్ నాకు డబ్బులు కట్టింది, నేను తీసుకొచ్చి ఇక్కడ కట్టిన, ఆమె పీరియడ్ అయిపోయింది, వాళ్ళ డాడీ హెల్త్ మంచిగా లేదు, హాస్పిటల్ ఉన్నాడు. ఏమో అక్క డేట్ అయిపోయింది కదా అంటే జర ఆగు జర ఆగు అని ఆపుకొచ్చిన. అంత సంబంధం లేదు, శవం తీసుకొచ్చి నీ ఇంటి ముంగట నువ్వు పైసలు కడతావా కట్టవా అంటే ఐదు పర్సెంట్ తెచ్చి కస్టమర్ కట్టిన. ఇవాళ మీరు కట్టే ఈ నుంచి కదలాలి చెప్తాను, లేకుంటే ఇప్పుడు పోలీసు వాళ్ళని పట్టుకొస్తా నేను. నాటకాలు చేస్తారా ఈ ఊర్లో ఇజ్జత్ తీస్తారు మీరు, దిక్కుమాలి పెట్టి.
మమ్మల్ని మమ్మల్ని తెలియదు సార్.
ఆ?
బండి
ఇవాళ పైసలు ఇచ్చేదాకా ఈ నుంచి కదలేదు మీరు చెప్తాను నేను.
నీ చెప్పుకోలేదు సార్.
నా ఇంటికాడ శవం తీసుకొచ్చి ఇంటి ముంగట వేసింది సార్.
ఇంకా తిన్న మొత్తం నీ పూజ తీసేసి
ఆ? ఇజ్జత్కి మానానికి సంబంధం మేము.
రాదు.
మాకు ఇక్కడ ఆలోచన పెళ్లి చిన్న అయ్యారు.
ఇప్పుడు కట్టి కదలాలి, ఇక్కడ నుంచి పైసలు కట్టి కదలాలి, లేకుంటే మర్యాద తక్కువ చెప్తాను నేను.
మీరు అందుకే చెప్పుకుంటారు. మేము ఐదారు రెండు సార్లు వచ్చాం సార్, మీరు ఒక్కలేరు.
పోలీసులను పట్టుకొస్తా ఇప్పుడు నేను చిన్నగా ఊరుకోను, ఊళ్ళో ఇజ్జత్ పోతుంది, ఊళ్ళో ఇజ్జత్ పోతుంది మాది.
ఒక సమాధానం బౌద్ధ పట్టు ఐదారు రెండు సార్లు వచ్చాం సార్ మేము.
ఆ.
రెండు సార్లు రెండు ఒక్కరు రాలేదు, మీరు లేరు. ఐదారు రెండు సార్లు కారు
ఆ?
మీరు మీరు వచ్చే సంగతి మాకు తెలుసా?
అంటే మీరు ఎవరు సార్? ఆఫీసర్ అక్కడ ఇక్కడ మనం వాస్తవం
ఉంటారు కదా ఆఫీస్.
రూపాయి రూపాయి కష్టపడి కట్టుకున్నాం.
వాళ్ళు చెప్పండి, కస్టమర్ కట్టు పైసలు
ఆ? కరోనా వచ్చి మూడు సంవత్సరాల సంది మరి పాలసీలు ఆగిపోయినాయి, మరి కస్టమర్లు ఏజెంట్లను అడుగుతారు కావచ్చు అని పదే పదే నాకు కస్టమర్ ముఖ్యం, కస్టమర్ ముఖ్యం అన్నాడు.
అది కంపెనీ కదా.
లక్షలకు చూడడు, హోటల్ అమ్మి పారేసి ఇజ్జత్ కాపాడతాడు.
అదే
ఆ, ఇప్పటికిప్పుడు అమ్మురి. ఎవరి కోసం, ఎవరి కోసం కట్టిరు?
అయితే ఎవరి పైసలు?
ఎవరు ఎవరు మా మా సొమ్మే అదంతా. మీదా మీ ఇంట్లోకి వెళ్ళి పెట్టిరా? మనదే. పది వచ్చిన ఐదు వచ్చినా అమ్మి పీకుని, అమ్మి పీకుని. నీకు లక్షలు కావాలి, కోట్లు కావాలి, వీడు సావాలి. ఏజెంట్ కస్టమర్ కొట్టుకొని సావాలి, ఊళ్ళో ఇజ్జత్ పోలే, వాళ్ళ మానం పోవాలి. మీరు ఏసీల కింద కూర్చొని నాటకాలు చేస్తారు.
సార్ సార్ చెప్పింది వాస్తవం సార్.
పైసలు ఇచ్చి కదలం ఇప్పుడు, పైసలు ఇచ్చే కదలం ఇప్పుడు.
ఇప్పుడు మీరు నాలుగేళ్ళు కానీ ఐదేళ్ళు కానీ మీకు మా డబ్బులు వస్తాయి, కానీ ఏజెంట్ ఆత్మహత్య చేసుకున్న వాడు తిరిగి తీసుకొచ్చి ఇవ్వగలుగుతారు మీరు?
మూడేళ్ళు కరోనా వచ్చి ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? శవం తీసుకొచ్చి ఒక ఇక్కడ మా ఇంటి ముంగటేసి పక్కన
అరే వాడు ఎక్కడ అవుతుంది ఇక్కడ ఆత్మహత్య చచ్చిపోతే నువ్వు ఇస్తావయ్యా?
ఐదు పర్సెంట్ తెచ్చి తీసుకొచ్చా, మేము తెచ్చి కట్టిన ఇజ్జత్కి మానానికి.
నాలుగేళ్ళకి ఇస్తాడు, కస్టమర్ తయారవుతాడు.
నువ్వు కట్టుకున్న అయినాకు కూర్చుండబెట్టి మీటింగులు పెడతాను.
సచిన ఏజెంట్ ఏం కావాలి? వాడి కుటుంబం ఏం కావాలి? అరే మూడేళ్ళ పీరియడ్ సార్, మూడేళ్ళ పీరియడ్ ఇంకా మీకు చేత లేదంటే ఏం మాట్లాడుతారు?
మూడేళ్ళ సంది ఏం పీకిండ్రు? మూడేళ్ల సంది ఏసీల కింద కూర్చుంటే ఏం పీకిండ్రు?
మూడేళ్ళు అవుతుంది సార్.
మళ్ళీ ఆరు నెలలు
ఆ? ఇప్పుడు ఆరు నెలలు కాదు, అర నిమిషం కూడా ఆగం, అర నిమిషం కూడా ఆగం.
ఏమో పెట్టి మాట్లాడితే కస్టమర్ ఏం సంపాదిస్తావు?
ఈ నుంచి కదిలేదే లేదు. కదిలితే మర్యాద తక్కువ చెప్తున్నా.
అరే ఘోరంగా ఉన్నది పరిస్థితి. ఆయన అలా కూర్చుండి నేను లెటర్ పంపించిన లెటర్ ఎవరికి కావాలి?
సిపి దగ్గర కూడా పోతా ఇప్పుడు నేను.
అది తుడుచుకొని కూడా వాళ్ళకి వెళ్ళాలి.
ఆ? మీరు మూడే కరోనా అయిపోయి మూడేళ్ళు అయింది.
కస్టమర్ లేట్
మూడేళ్ళ సంది ఏం ఆలోచన చేసి ఇవాళ అమ్ముతాం, ఇవాళ అమ్ముతాం, అమ్మురు.
ఆయన తెలవాలి సార్.
ఇప్పుడు స్పాట్లో పది రూపాయలు పది రూపాయలు అమ్మురి.
మూడు ముమ్మటి కాదు అనేది ఆయన గుర్తు, ఆయన తెలిసి ఉండాలి అంతా.
ఎవరి కోసం?
మూడు సంవత్సరాలు అయిపోయింది సార్ మెచ్యూర్డ్ అయిపోయి.
ఆ?
పెడతారు
ఇంకా ఒక నమ్ముతా ఇంకా ఒక నమ్ముతా
అరే ఇప్పుడు ఇలా పైసలు ఇచ్చేదాకా ఈరోజు కదలనిచ్చలే లేదు. ఇన్నే కూర్చుందాం.
మీరు మభ్య పెడతారు మమ్మల్ని మొత్తం.
దిమాగ్ ఖరాబ్ అయిపోయింది.
మీ- ఆ- ఆ.
ఇప్పుడు మీరు అన్నారు కదా సార్, కొట్టినంత మాత్రాన కొట్టేదాకా తిట్టేదాకా మీరు ఎందుకు చూసుకుంటున్నారు?
మీ- లేదు, లేదు, అమ్మా మేము అందు గురించి పెద్ద.
ఈ ఆరు నెలలు ఇంకా ఆగస్టు దాకా టైం చెప్పారు కదా, అదా దాకా మా కస్టమర్లను మేము ఆపుకొస్తాం.
నాకు అక్టోబర్ నవంబర్ అవుతుంది కానీ
నవంబర్ దాకా మీ కస్టమర్ ఆపుకొస్తాం. ఆపుకొచ్చినాక అప్పుడు కావాలంటే అప్పుడు మా కస్టమర్కు డైరెక్ట్ నాకు రిజిస్టర్ చేస్తే మా కస్టమర్కు ఎంత అసెస్.
రిజిస్ట్రేషన్ ఎవరు చేస్తారు? ఉంటాడు. మీ పేరు మీ మీ పేరు మీ మీ- మీ పేరు ఏం పేరు?
ఆహా, ఇప్పుడు నా కోడ నా కోడ కింద ఒక, నా పేరు మల్లేశం, ఎస్ మల్లేశం, ఒక మూడు కోట్ల బిజినెస్ నాది.
మల్లేష్. నాకు నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. మల్లేష్
మీ పెద్ద లంగలు బ్రోకర్స్. బ్రోకర్ అంటే మామూలు బ్రోకర్స్ కాదు, ఏసీ మన కస్టమర్ దగ్గర రా. నడు నువ్వు దా, నడు పైసలు కట్టాలి దా, కస్టమర్ దగ్గర రా.
కస్టమర్
ఏం మాట్లాడుతున్నా అంటాడు?
కస్టమర్ దగ్గర కూడా విను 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 విను. నీకెట్లా కస్టమర్, నాకు కూడా కస్టమర్ ఉన్నారు, బాగా విను.
ఆ నీకంతా విలేజ్ వాళ్ళకి రా తెలుస్తుంది.
ఓ సార్, ఎన్నేళ్ళు ఆగుతారు సార్?
గుడ్ల బట్ట తెల్లారితే నాలుగు గంటలకు వచ్చి ఇంటి మీద కూర్చుంటే తెస్తారా బాబు?
ఎన్నేళ్ళు ఆగుతారు? ఏళ్ళు
అరే బాబు, మాకు తెలుసు, అదే వాళ్ళకి చెప్పు.
ఆ ఏమనుకుంటున్నావా? కాబట్టి పని లేదు, పని మేము బజార్లో తిరిగే పరిస్థితి అయిందిరా బాబు.
మీరు మీరు అది అది మాట్లాడు అంతవరకు, కానీ ఏదో
ఏం మాట్లాడుతున్నావు? ఏంటి ఏంటి ఏం పీకడానికి వచ్చిన ఇక్కడికి?
అంతకంటే ఎక్కువ తింటారు సార్ నువ్వు ఊరికే. నువ్వు అంతకంటే ఎక్కువ తింటావు ఊరికే మరి.
ఏం పీకడానికి వచ్చినావు ఇక్కడికి?
నేను చెప్పడానికి
అంతకంటే ఎక్కువ తింటాను అనుకుంటే నువ్వు గింత
ఏమో పిచ్చగడ పీకడానికి వచ్చినట. ఆ పైసలు వాడితే పో అంతే, గబాని సంబంధం లేదు. నువ్వు అన్ని పిస పిస దగ్గర తక్కువ పైసలు వాడలేదు మీరు.
నువ్వు అలా నువ్వు బ్రాంచ్ రాసి సార్, మా బ్రాంచ్ రాసి మొత్తం
పిట్ట కథలు చెప్పడానికి రా, పల్లెటూరులో రా, ఇప్పుడు రా, కస్టమర్ దగ్గర రా.
నువ్వెంత రా అంటాడు. నువ్వు ఇచ్చాక తీసుకున్నావు మా బ్రాంచ్కి రాసి, ఇదే బ్రాంచ్కి రాసి పది కోట్లు, ఇరవై వంద కోట్లు బ్రాంచ్కి రాసి.
ఏమో సులిగా వాడు ఎవరి దగ్గర పైసలు తీసుకుంటే లంజ కొడుకాడు, ఎండి లంజ కొడుకు. ఆ ఎండి కాదు.
వినయా,
ఏంటి మెలగా నీ గుద్ద మెలగా?
నీ ముందు ఎందుకు మాట్లాడతానంటే విను విను, మళ్ళీ ఆగు ఆగు.
ఏంటి నా ముందర మాట్లాడతారు సార్? కాల్ క్లియర్ అవుతుందా?
నీ ముందు ఎందుకు మాట్లాడతా?
ఏంటి
కస్టమర్ నీ మాట వింటాడు, నా మాట విన్నాడు.
ఏమో నా మాట ఎందుకు?
వింటాడు,
అరే బాయ్ బాబు, ఒక ఆరు నెలలు సంవత్సరం తింటారా బాబు?
విను, వింటాడు. ఇప్పుడు కూడా విను, ఇప్పుడు కూడా నీ మాట, ఇప్పుడు కూడా నీ మాట వింటాడు.
మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఏంటంటే దీనికి ఎట్టింటాడు ఎట్టింటాడు? నువ్వు ఈరా బాబు నాకు నాలుగు లక్షలు, నువ్వు నాలుగు లక్షలు ఈరా బాబు,
ఆ, విను,
వినడు ఇప్పుడు కస్టమర్
నా పైసలు నాకు ఇయ్యి.
నేను నాలుగు లక్షలు ఏమి విను, నాలుగు లక్షలు ఇయ్యి అంటే నీవేమి వాళ్ళ దగ్గర తీసుకొచ్చి కంపెనీలో కట్టావు నువ్వు రెండు రూపాయల కమిషన్.
వినడు, కస్టమర్ వినడు.
అరే బాయ్, నీ ముఖం ఎవరు చూసి కట్టినా?
విను,
నా ముఖం చూసి కట్టినాడు. ఆ నా ఇంటికి వస్తాను, నీ ఇంటికి వస్తాను.
ఆ, మళ్ళీ అదే,
అరే బాబాడు,
మళ్ళీ అదే అంటాడు, నా ముఖం చూసి కట్టావు.
ఆ మరి నీ నిన్ను ఎవరు ఎక్కినాడు?
అరే నువ్వు అదే, మీరు ఒకటి అర్థం కాదు మీకు.
కుక్కని ఎక్కినా నేను. ఏంటి ఆ కూకులు అర్థమయ్యేది?
మీకు ఒకటి విను, మీరు మీరు మాట్లాడే తప్పని కాదు ఉంది.
ఈ అర్థమయ్యే కూతురు ఏమో పీకడానికి వచ్చినట్టు వీళ్ళు.
మేము మాట్లాడేదాకా
పైసలు వేయండి, మీకు
నాలుగేళ్ళు
మాట్లాడమ్మా, మీరు కరెక్ట్ మాట్లాడుతున్నారు.
సరే, మేము గంగాధర్ సార్తోనే అగ్రిమెంట్ రాసి మీరెవరో మాకు తెలియదు, మేమెవరో మీకు తెలియదు. గంగాధర్ సార్ రమ్మని కూర్చోబెట్టుకుని అగ్రిమెంట్ రాసి అప్పటిదాకా అది
అరే భాయ్, కంపెనీ, అరే ఇంటర్నేషనల్ కంపెనీ అంటున్నా బాబు. అవును సార్, హలో హలో, మీరు ఇంటర్నేషనల్ కంపెనీ అంటున్నారు. ఏ పూట చేసుకున్నాడు అయినా ఎంతో అంత ఒక జీరో బ్యాలెన్స్ అనేది ఒక వంద రూపాయలు అనేది ఒక కుండల్లో ఎన్నో దాచుకుంటాడు. ఈ ఇంటర్నేషనల్ కంపెనీ అంటున్నారు. కనీసము ఏ టైంలో ఉంటుంది? ఒక రెండు కోట్ల మూడు కోట్ల ఉంటుంది నిలువు బడ్జెట్.
అమ్మా
కోట రెండు కోట్ల నిలువు బడ్జెట్. ఇంటర్నేషనల్ కంపెనీ, ఇంటర్నేషనల్ లేయర్లో ఉంది.
అమ్మా అమ్మా, నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు, మంచిగా చెప్పు. ఈ రోజు నేను ఎవరి మంత్ ఎవరి మంత్ ఆ మాత్రం ఉంది కాబట్టి మనం కూడా చేస్తున్నాం.
ఇంటర్నేషనల్ కంపెనీ
మీకు ఒకటి ఏమైతుందంటే
ఏ ఏడున్నది మన ఎమర్జెన్సీ ఎక్కడికి వెళ్ళి రాని నా ఎమర్జెన్సీ చూస్తా.
సరే సార్, ఆగుండి ఆగుండి సార్, ఎమర్జెన్సీ చేస్తామన్నారు కదా, మీరు నా మాట అన్న ఆగురి ఆగురు ఒక్క నిమిషం.
ప్రతి రోజు మేలు పెట్టిస్తాను నేను, ప్రతి రోజు మేలు పెట్టిస్తున్నా బాబు.
ఎవరికి ఎమర్జెన్సీ చేస్తామన్నారు?
మీరు ఎమర్జెన్సీ చేస్తామన్నారు కదా, నా భర్తకు పేరు ఉంది
ఎవరికి పైసలు? ఎందుకు ఎందుకు ఎవరికి ఒక్కరికి పైసలు?
అర్థం కాదు.
పడిపోయింది.
అట్లా కాదు సార్, మీది ఇంటర్నేషనల్ కంపెనీ.
మంచి నాకు రెండు లక్షలు.
సీనియర్ ఉన్నాడు కదా, సీనియర్ ఇక్కడ తాళకి ఒకటే ఇట్లా కంపెనీ కదా. సీనియర్లో ఒక నలుగురిని ఎవరి దగ్గర అకౌంట్ అయిపోతుందో ఆ నలుగురు పేరు మీద కరీంనగర్ బ్రాంచ్ ఒక నాలుగు వందల కోట్లు ఉన్నాయా, వంద కోట్లు ఉన్నాయా, ముప్పై కోట్లు ఉన్నాయా, వాళ్ళ పేరు మీద బ్రాంచ్ కి అలొకేటెడ్ అయింది ఇన్ని ఎకరాలు ఈ బ్రాంచ్ కి. ఈ ఎనిమిది ఆగస్టు దాకా మేము ఆగుతాం.
గుడ్.
ఆగిన తర్వాత ఆ తర్వాత మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటాం.
నవంబర్లో
మీరు అమ్మ మీరు డబ్బులు ఇవ్వకపోతే నాకు నాకు తోచింది నేను చెప్పిన, మీకు కరెక్ట్
ఓకే, గుడ్ గుడ్.
కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే.
ఇదే బయట పెడితే ఎట్లయితే?
రిజిస్ట్రేషన్ ఖర్చు అలా పెట్టాలి, రిజిస్ట్రేషన్ ఖర్చు అలా పెడతారు, కంపెనీ పెట్టాలి.
ఆ,
కోటి రూపాయలు
ఏ కాదు,
ఆగనికి లేదు, పైసలు వాళ్ళకి అంతే.
కస్టమర్ కు కూడా బలం ఉంటది, ఆశ ఉంటది.
అదే
పెడతానంటే ఆశ, కొడతానంటే భయం ఎవరికైనా ఉంటది సార్.
నువ్వు చాలా ఈయన ఈయన కూడా చెప్పినాడు.
కష్టపడి కట్టుకున్నాం జరా, ఎట్లా అంటున్నామే కాదు, ఎందుకంటున్నాం అనేది ఆలోచించుండి.
లక్ష్మణ్, నువ్వేమో చెప్తున్నావు.
దాని వెనుక ఎంత ఆవేశం ఉన్నదని మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి.
లేదు, ఉందమ్మా.
నేను sir twenty years Gulf experience, మూడు వందల రూపాయల నుంచి జీతం నుండి బతికినాను. నాకు డబ్బు విలువ తెలుసు కాబట్టి ఈరోజు సొంత డబ్బులు పది లక్షల రూపాయలు ఎఫ్డి చేసిన. నాకు మ్యాచ్యూరిటీ ఇచ్చి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు రూపాయి రాలేదు. నా కస్టమర్లకు ఈ మన యూఎంఎంది two two five double zero code కింద వచ్చిన అమౌంట్లు కొద్ది కొద్దిగా రాజు ఉన్నప్పుడు మన సిరిసిల్ల బ్రాంచ్ ఆడ కొద్ది కొద్ది అమౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ జల్దీ చేయించింది. ఇప్పుడు మొన్న అంతా కేసు అయిన విషయాలన్నీ మీకు అందరికీ తెలుసు. లోపల ఇంతవరకు ఆంధ్రకి బయటకు రాలేదు. ఇంత నిర్లక్ష్యంగా కంపెనీలు చూసుకుంటూ చేస్తా ఉంటే మాకు ఎంత బాధ అనిపిస్తుంది. మళ్ళీ ఒకటి ఇంకొకటి రీసెంట్గా రీసెంట్గా సార్ మొన్న ఒకడు తొమ్మిది కిస్తీలు కట్టి వెయ్యి వెయ్యి రూపాయలు వాడు వచ్చింట తీసుకొచ్చి బాండు తీసుకొని నా ఇంటికి వచ్చి ఆటో చేసుకుని వచ్చి నీ షాప్, మా కిరాణా షాప్ అనమాట భద్రపల్లి తీసుకొచ్చి బాండు తీసుకొచ్చి నీకు చెప్తే నీ భార్య చెప్తే నా చెప్పి అంత మా భార్య కూడా ఆటో తీసుకొచ్చి వాళ్ళ భార్య తీసుకొచ్చి లొల్లి పెట్టిండు.
చెప్పు, మొత్తం చెప్పు.
లొల్లి పెడితే బాబు ఇది ఇట్లా ప్రాసెస్ ఇట్లా ఉంటుంది, నువ్వు బాండ్ చెప్పాలి చేయాలంటే ఆడ ఆఫీస్ బంద్ ఉంది. వీడికి పట్టుకొచ్చిన వీడికి పట్టుకొస్తే నాకు ఇప్పుడు బాండ్ ఇచ్చినాక పైసలు కావాలంటాడు. పైసలు కావాలంటే అన్న సార్కు గంగాధర్ సార్తో ఇంట్రొడ్యూస్ చేసి చెప్పిన అమ్మాయి బాండ్ అయిపోయినాక సార్ ఎంత టైం పడుతుంది అంటే ఒక సిక్స్ మంత్ అని తను ఒక మాట చెప్పి సిక్స్ మంత్ కాదు త్రీ మంత్స్ లోపు క్లియర్ చేయి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసి సరే ఈ అమ్మ ఇంకా రెన్యువల్ ఉంటాయి కదా వచ్చేటి అడ్జస్ట్ చేసి ఈ లోపు చేద్దాం, ఎమర్జెన్సీ మెయిల్ ఇమీడియట్ పెట్టండి సార్ అంటే ఓకే సార్ అని చెప్పి అది తీసుకున్నాడు.
ఇవాళ కస్టమర్లతో చదువుతా నాకు.
చూపించుకుంటారు ఇంకా చేసినావు ఇవాళ.
మళ్ళీ భర్త ఏమంటాడు, ఆ బాండ్ తీసుకొని రా పైసలు ఇంటికి నడుచుకుంటూ వస్తాయి అంటాడు.
తీ నువ్వు కూడా తీ. తీ నువ్వు కూడా.
బాండ్ తీసుకొని వస్తే డబ్బులు కూడా ఇస్తాడు, నేను తిన్నది కాదు కదా, నేనంటే నేను అప్పు తీసుకున్న తిన్నా రిటర్న్ ఇచ్చడానికి నేను ఇవ్వచ్చు, నేను సదా వాడుకుంటే అంటే ఏదో రూపాయి ఆడ కమిషన్కు చేసినా అయిపోయింది. మంచిగా ఉంటే కూడా ఇవన్నీ సమస్యలు లేకుండా ఉండే, మంచిగా లేకపోతే సమస్యలు వచ్చింది. కాబట్టి మరి ఏం సార్ అంటే వానికి నలభై ఐదు రోజులు టైం పెట్టినాం, ఇప్పుడు అక్కడ ఆఫీస్ బంద్ ఉంది, దాన్ని ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసి దానికి చేసి దాన్ని క్లియర్ అట్లా చేయాలంటే మీరు ఒక రిక్వెస్ట్, నా ఏంటంటే మొన్న ఒక ఇరవై ఐదు యాభై ఐదు నుంచి ఇరవై ఐదు వేలు ఫిఫ్టీ పర్సెంట్ వేసారు చూడు. ఈ చిన్న చిన్న వాళ్ళే బాగా ప్రాబ్లం చేస్తారు సార్. మీరు ఏమని అనుకోరు కానీ నా పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఈ చిన్న చిన్న వాళ్ళకు పదివేలు ఇరవై వేలు యాభై వేలు లోపు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటాయి కదా, ఇమీడియట్లీ పడేటట్టు మీరు ఒకటి హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రాసెస్ తీసుకొచ్చి చిన్న వాళ్ళకి వేసినాం అనుకో, ఈ రోజు కరీంనగర్ బ్రాంచ్కి, నెక్స్ట్ సిరిసిల్ల లేదా సిద్దిపేట, నిజామాబాద్, ఇట్లా ప్రతి ఒక్క బ్రాంచ్ కొద్ది కొద్ది అమౌంట్ వేసుకుంటూ పోతే వాళ్ళందరూ చల్లబడతారు. ఏ వాళ్ళకి ఇచ్చినట్రా వీళ్ళకి
చిన్న చిన్న అమౌంట్లను పడుతున్నాయి అని కస్టమర్ తోటి నేను ఒప్పించుకుందు. వేసిన వాళ్ళు ఇప్పటికి రెండు నెలలు అవుతుంది. చెప్పిన సార్ సమాధానం ఆగమ్మా, నువ్వు సమాధానం చెప్తాను.
రెండు నెలలు అవుతుంది.
చిన్న చిన్న అమౌంట్లు వేస్తా అని మాట ఇచ్చినావు, మీరు ఇద్దరు ఇచ్చిరు. ఆ సార్ ఈ సారు వేసిన వారి వారికి ఒక రూపాయి. నా బిడ్డలకని బిడ్డలకని ఆధార్ కార్డు డేటు చూసి నేను పాలసీ తెచ్చినాడా, ఈ టైం వరకు నీ బిడ్డలకని కత్తాయి ఒక లక్ష రూపాయలు, ఒక రెండు లక్షలు, ఒక యాభై వేలు వస్తాయి అని నేను మాటిచ్చి ఆ కస్టమర్ దగ్గర పైసా తెచ్చిన.
పద్మిని టాక్స్ ఉంది, టాక్స్ ఉంది. ఇంకా వేరే కంపెనీలో ఉంది కావాలి. పంజాబ్ ఇంకోటి ఉంది,
పైసా తెచ్చినప్పుడు ఇప్పుడు కట్టద్దా నేను?
ఆరు వేలు
నన్ను కట్టమన్నాడు. నేను ఎంతమంది కానీ కట్టాలి? ఇగో నాలుగు వందల యాభై మంది, నాలుగు వందల అరవై మంది ఉన్నారు.
ఐదు వేలు.
ఇగో
అమ్ముడు పోయింది అట్లా
నాలుగు వందల అరవై మందిలా డెబ్బై మంది పడ్డాయి. రెండు వేల ఇరవై అవతల రెండు వేల నుంచి రెండు వేల ఒకటి నుంచి ఒక్క రూపాయి వాళ్ళే ఇంకా మూడు వందల అరవై మంది ఉన్నారు, అరవై ఏడు మంది ఉన్నారు. నేను మూడు వందల అరవై ఏడు మందికి ఏమేమి కట్టాలి? నా వ్యవసాయం మంది కడతా, మిగతా వాళ్ళ నాది ఎనిమిది ఎకరాల ల్యాండ్, ఎనిమిది ఎకరాలు అమ్మితే ఎన్ని లక్షలు వస్తాయి, ఎన్ని కోట్లు వస్తాయి? నేను ఎంతమంది కట్టాలి? అది నువ్వు నెల నెలకే తను మాటించు.
ఇవాళ రూపాయి వాళ్ళే
ఆగమా ఆగో బాబు,
ఒకరు మాట్లాడతారు.
నువ్వు ఏ తను మాటించినావు? ఒక్కొక్కరికి వేసినా కొద్దీ ఏ ఆయన పడ్డాయమ్మా చూడు అడుగుపోయాను పడ్డాయని నీకు అని ఈయన పోయి ఆయన అడిగితే ఆమె అడిగితే ఆమె నాకు పడ్డాయమ్మా ఐదు వేలు పడ్డాయి, ఒక పదివేలు పడ్డాయి, ఒక ఇరవై వేలు పడ్డాయి, ఒక లక్ష పడ్డాయి, ఒక యాభై వేలు పడ్డాయి అని అంటే పడ్డాయట అని ఈయన ఈయనే ఇంకో పది మంది చెప్తాడు. రూపాయి రూపాయి వల్లేదు, ఏం సమాధానం చెప్పుకుంటాను మమ్మల్ని? దయచేసి మీరు ఎవ్వరు సపోర్ట్ చేయకూడదు. నువ్వు తాపకొకసారి మీరు నువ్వు కరియప్ప సంగప్ప ప్లస్ ఇంకోసారి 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 ఆ సారి అంటాడు, మరోసారి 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 అన్నట్టు. ఆనాటి నీతులు ఈ నీతులు ఏవి?
ఏమి
ఆనాటి నీతులు చెప్పిన మాటలు ఇయ్యాలేవి?
ఇది
నువ్వు ఏం చేయమంటావు? సచిండు ఆడ కేసు అయింది ఎవరికైనా బా సిరిసిల్ల కేసు అయిందంటే సెంటర్ జైలు ఉన్నాడు.
సిరిసిల్ల
ఆయన జైలు ఉన్నాడు. మమ్మల్ని పడమంటున్నావా జైలు వరకు? మా పిల్లల పిల్లలు ఏమంటున్నావా?
పడే
కస్టమర్ని ఏమంటున్నావా? మందులాగి సాగమంటున్నావా? ఉరి పెట్టుకొని సాగమంటున్నావా? ఎట్లా అది ఏం చేయమంటున్నావు?
ఎవరు సావమంటుండే ఏజెంట్ అందరూ.
ఆగా నువ్వు ఆగు. నెల నెలకెత్తా అన్న మాట ఎడిపోయింది. నెల నెలకెత్తే ఒక్క రూపాయలు కూడా వారికి అయిపో పాల్చి నా నా మూడు వందల అరవై మంది అయిపోయి ఇప్పటికి అన్నయ్య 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 దయచేసి ఎవరుకోకు ఎవరుకోకు.
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి నుండి
నా మూడు వందల మంది అయిపోదు ఇప్పటికి. రెండు వేల నుంచి రెండు వేల సంవత్సరం కాంచెలి మూడు వందల అరవై మంది అయిపోవు, వంద మంది పడ్డాయి. అప్పుడు ఫస్ట్ టకా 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 టకేసినవు ఇరవై దాకా, నాకే కాదు అందరికీ వేసినావు, ప్రపంచ దేశం అంతా వేసినావు. రెండు వేల ఇరవై నుంచి మూడు నాలుగేళ్ళు అయిందా ఇప్పటికి? నాలుగేళ్ళు పడ్డాయి, మూడేళ్ళు వెళ్ళి నాలుగేళ్ళు పడ్డాయి. ఒక్క నెల చెప్పు అన్నావా, బొంకు అన్నావా, ఒక రెండు నెలలు బొంకు అన్నావా, ఆ తల్లితోటి ఓ అయ్యతోటి ఓ అవ్వతోటి ఒక నెల బొంకు అన్నావా, ఆరు నెలలు బొంకు అన్నావా, సంవత్సరం బొంకు అన్నావా, నాలుగు సంవత్సరాలు ఏమని బొంకు అంటావు? పెళ్లికి పోతే గిట్లా పోతాను, చూస్తూ గిట్లా జ్ఞానకం చేసుకొని పోతాను, ఫంక్షన్ వెళ్తాడు, మా నాన్న పిలుస్తుండు, వీడిని వీడిని పిలిచి ఇజ్జత్ తీయాలి. ఏది పాలసీ కట్టిన వాళ్ళు కడతారు కదా ఫంక్షన్ కాడికి, ఇజ్జతికి పోతలేము, పెళ్లి కాడికి పోతలేము.
ఇస్తారు అట్లా ఇస్తారు కూడా.
సావు అన్నావా మరి? మరి ఈ కరీంనగర్ బ్రాంచ్లా దాదాపు వెయ్యి కోట్ల వెయ్యి మంది ఉన్నారా?
ఎక్కువ ఉంటారు,
మినిమం చెప్తాను, మినిమం రెండు వేలు పదిహేను వందలు ఉన్నాం.
ఎక్కువ ఉంటారు, పది వందలు రెండు వేలు.
వీళ్ళందరూ దామంటావా మరి? నువ్వు రోజు నెల నెల కూడా పెడతాను, మీటింగ్ పెడతాను, మాకు సమాధానం మీ బుర్ర మా బుర్రలు ఎత్తాను, పోతాను, మీరు ఇటు పోతున్నావు, మా పేనక మా ఇచ్చే పోతే ఇచ్చేది మాది. ఊర్లో ముఖమెత్తుకొని తిరగకుండా అయిపోయినావు దేశంలో ప్రపంచంలో, ఒక నా ఊళ్ళనే కాదు. సందీపు, పెద్దపల్లి సందీపు,
గుడ్ గుడ్ గుడ్, మంచి చెప్పు.
పెద్దపల్లి సందీపు నేను కొంటా అన్నాడు సార్, కొంటా అన్నాడు.
గుడ్.
ఆయన కొంటాడు కావచ్చు, పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు వంద ఎకరాలు కొంటాడు. మీ చుట్టూ మళ్ళీ ఈ కంపెనీ చుట్టూ తిరిగినట్టు మళ్ళీ పోయి ఆ సందీప్ కంపెనీ సందీప్ ఏమో తిరిగి పెద్దపల్లి గోదావరి కానీ పోయి ఆగురి మీరు మీ మెడలు గుర్రి అంతే అను వినురి.
అంతే అంతే
పెద్దపల్లి సందీప్ కొర పోయి అయ్యా నాకు ఈ ఏ నీ కంపెనీ అయ్యలేదు ఇంత బాబు ఎలాగవా ఇక అంటాడు నన్ను వీళ్ళందరినీ.
అంటాడు
ఏమను అని అంటావు పెద్దపల్లి సందీప్ దగ్గర పోయి భూమి సార్ సారు నాలుగు వందల అరవై ఐదు మందిలా ఒక వంద మందికి కంపెనీ వేసింది, లక్ష రూపాయలు దాకేసి రెండు లక్షలు దాకేసి తీసుకున్నా ఇచ్చిన రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై దాకా. అప్పటి నుంచి మాత్రం రూపాయి బండి వాడలేదు. ఈఎంఐ అన్నావు, నెల నెలకి అన్నావు, కొన్ని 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 రోజులు వేసినావు. అదే నెల నెలకి వేసినట్టయితే ఇప్పటికి నా మూడు వందల అరవై మంది అయిపోదు, నా మంది కరీంనగర్ బ్రాంచ్ అయిపోవు. మంత్లీ మంత్లీ వేసినట్టయితే వేయలేదు. నువ్వు ఇప్పుడు వచ్చి ఏమో చెప్తాను ఏమో చెప్తాను, హైదరాబాద్ మనం మన ఆఖరికి రమ్మంటావు, వీడికి రమ్మంటావు, వీడికి వచ్చినావు, ఆడవాడి ఈడవాడి ఎండలవాడి వచ్చినావు. మా బాధకు మీ బాధ మీ బాధకు మీకు బాధ ఉంది, మీ బాధ ఉన్నది మా బాధ ఉన్నది, ఈ బాధ ఎవరు తెల్లారు సార్? పైసలు కంపెనీకి కట్టి తీరాలి, భూమి మాత్రం ఒప్పుకోరు. నాకు తెలిసి అక్కడికి చెప్తాను అన్నయ్య. భూమి ఎట్లా సారు సారు నేనేమంటున్నా, ఇప్పుడు ఈడ వంద మంది ఉన్నాం, దాదాపు అరవై డెబ్బై మంది ఉన్నాం. ఇందులో ఒక్క ఇద్దరు నలుగురు ఐదు ఐదు ఉంటారు కావచ్చు. భూమి కావాలా సార్ నాకు రాసిపా, నాకు రిజిస్టర్ చేతు పాను ఒక ఐదు రోజులు పది మంది వెళ్తారు, కానీ మిగతా మంది మాత్రం వెళ్ళరు. నాకు సమాధానం చెప్పు. నింపలే. ఎందుకు ఎందుకు నువ్వు ఎందుకు ఎట్లయితే అయినా ఉంటావు నువ్వు నన్ను ఇక ఎట్లయినా అయినా ఉంటావు. అవు చదువు లేకుండా కానీ ఏజెంట్ ఏమన్నా ఉన్నా సార్ మా సార్ ఆయనే పదివేలు ఇమ్మంటే కోటి రూపాయలు తెచ్చిన కస్టమర్ దగ్గర బతిలాడిన కాళ్ళు మొక్కినా కావచ్చు, పదివేలు తెమ్మన్నాడు ఒక పాలసీ కోటి రూపాయలు.
ఈ సంక్రాంతి ఇవన్నీ సోదరాదన్న మీ ఇద్దరు రాండి, మా కస్టమర్ దగ్గర తీసుకెళ్తాం. మీరు ఏం మాట్లాడుతారో మాట్లాడండి. ఇవన్నద్దు, మాకేమద్దు, మీకు మాకు సోల్తే అది కాదు.
సరే, నువ్వు చెప్పినావు.
రాండి, మీరు రాండి, ఫస్ట్ వెళ్ళండి.
వాళ్ళ ప్రాపర్టీస్ అమ్మేస్తున్నారు.
ఏమంటే అరే నువ్వు చేసేటప్పుడు ల్యాండ్ అని చెప్పినావా, లేకపోతే ఇవని చెప్పి అవని చెప్పినావా?
అదే అది అరే ఏదైనా సరే పుట్టి పుట్టినమంటే ఆఖరి దాకా ఆరోగ్యంగా ఉంటాం అనుకుంటాం.
నువ్వు చేసేటప్పుడు ఏమని చెప్పి తీసుకున్నావు? ఏం మాట్లాడుతున్నావా నువ్వు? ఎవడో వాడు మాత్రం మాట్లాడు. ఇవన్నీ కాకమ్మ కథ వద్దు, ఈ కాకమ్మ కథ వద్దు.
పుట్టినమంటే ఆఖరి దాకా ఆరోగ్యంగా ఉంటాం అనుకుంటాం. ఎన్ని సమస్యలు వచ్చినా సమస్యల నుంచి పోవాలా లేదా, బయటకు పోవాలా లేదా?
మీరు పైసలు ఇస్తారా పీకుతారా ఒకటే, ఇవన్నీ ఇవన్నీ అవసరం లేదు. ఏంటిది?
ఇప్పుడు మన వచ్చే వచ్చే సమస్య వచ్చే సమస్య నుంచి ఓవర్కమ్ అవ్వాలా వద్దా?
అరే అవునా, నువ్వు చెప్పేటప్పుడు ఏమని పక్క పెట్టే అని గాలి మాటలు మాట్లాడకు.
సమ ఏదో బాగుపడలేదు.
సమస్య ఏం సమస్య? ఏం సమస్య?
నాలుగు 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 ఐదు వందల కోట్లు ఎక్కడ వెళ్ళేసింది?
ఏంటి సమస్య? ఉందో సమస్య ఏంటిది?
డబ్బు వేసింది కదా. నాలుగైదు వందల కోట్లు ఇప్పటి వరకు క్లియర్ అయింది.
ఓ భయ్యా,
ఇంకా ఐదు ఆరు వందల కోట్లు వేసేది ఉంది.
పాలసీ పైసలు కట్టింది ఇవాళ ఎక్కడి నుంచి లేవాలని అంటాడు.
అమ్మా
అసలు మా మా తిరుగుతారు ముక్కులు.
డబ్బులు తీసుకోలేదా మీరు?
అదే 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 సమస్య అదే సమస్య అదే సమస్య ఎట్లా సాల్వ్ ఎట్లా సాల్వ్ చేసుకుందాం అన్నది.
అదే
అదే సమస్య ఎట్లా సాల్వ్ చేసుకుందాం అనేది.
నేను బుద్ధ సాలు చేసే నా సంవత్సరం ఇదే సాలా, నా సంవత్సరం ఇదే సాలా. అరే భయ్, చాలా చేసుకున్నావు, ఆ చేసుకున్నావు, చేసుకున్నావు. నా సంవత్సరాలా బాబు? నా సంవత్సరాలా? నా సంవత్సరాలా సాలు? ఈ పిచ్చి కూద.
పోరా రమేషు, బై రమేషు, కట్టుండ్రమ్మా నీ డబ్బులు ఎటు పోవు, కట్టుండ్రమ్మా నీ డబ్బులు ఎటు పోవు.
సార్ సార్ నేను ఒక మా బాడీలో పార్ట్స్ అన్ని అమ్మేయండి నాకు.
కొంచెం నమ్ముంటే
నా బాడీలో మీ దగ్గర భూమి అమ్ముకోదు.
ఎంత నమ్మకం లేకపోతే ఎంత ఎంత అని పోతాను వీడికెళ్ళి.
నా బాడీలో ఏ పార్ట్ అమ్మి మా కస్టమర్కి మీరు డబ్బు, మా పిల్లలకు లేకుండా మంచిది. నా పా నా పార్ట్ అమ్మండి. ఇప్పుడు నాదేదో ఒక కిడ్నీ అమ్ముతారా, ఏమమ్ముతారా?
ఆ మనిషికో కిడ్నాప్ ఇయ్యి.
మా ఆగ మా కస్టమర్
ఆ, ఇచ్చింది కరెక్టే.
నేను వర్క్ చేస్తా, నేను వర్క్ చేస్తా, నేను ఏం చేయాలి? మీ మీది ఏది అమ్ముడు పోదు, నా పార్ట్ అయితే అమ్ముడు పోతుంది. చెప్పండి, ఏ హాస్పిటల్లో మాట్లా మాట్లాడు. మీది పోతే మాకు అవసరం నా కస్టమర్ నా కస్టమర్ నా కస్టమర్ చెమటలతో వస్తే పాపం సార్ నాకు చెమట పడదు సార్.
ఆ, మాదేం మీది పోతే చెప్పలేక వస్తున్నాం మేము.
వ్యవసాయం పనులు చేసుకొని చెమట అడుస్తాను నాకు ఏడుపొచ్చింది సార్. అయిన డబ్బులు
లేదమ్మా, మీరు అయ్యో అమ్మా, మీరు ఇంత బాధ.
ఏ అమ్మా, ఏడిస్తే అలస చంపాలి. ఎందుకు ఏడుస్తున్నామా? ఏడితే అలస అవుతాం మనం, ఏడవద్దు. పైసలు పెట్టాలి మనం. లంజోడు అది కొట్టినా, లంజోడు కేసు కింద పడ్డాడు, దొంగ లంజోడుకు. మనం ఏడిపిస్తాంటావా?
మీ నాయన పోతుందని రెండు సంవత్సరాలు అయిపోతుంది. నా బాడీ రమ్మంటే ఇప్పుడే పోతుంది. ఏ హాస్పిటల్ పెడతారో పెట్టి అమ్మేసి
కస్టమర్ కడతాడు.
సారు సారు
అమ్మా,
ఈ పరిస్థితి ఏంది సారు? ఈ పరిస్థితి ఏంది?
ఎన్నడు సార్ ఇంకా మాకు?
ఏంది ఎందుకు ఏడుపోవాల్సి వచ్చింది అంటే ఆ ఏడు మాకు రాదా?
అమ్మా, ఇన్ని రోజులు ఇంకా ఇంత ఓపిక పట్టుకున్నారు.
లేదు సార్, మా దగ్గర ఓపిక లేదు.
సార్
ఓపిక లేదు మాకు.
సార్ ఈ అమ్మ ఎందుకు ఎత్తావు?
మా దగ్గర ఓపిక నశించింది లేదు. మా దగ్గర ఓపిక మీకున్నంత ఓపిక మాకు లేదయ్యా.
మాకు కూడా లేదమ్మా,
మీకు దండం పెడతాం.
మాకు కూడా లేదమ్మా,
సారు సారు ఓ సారు సారు జర జర ఆగమ్మా.
ఓకే
అమ్మ ఒక్కరి ఒక్కరి
సార్, మీ సార్ తోటి చెప్తారా?
ఆగా, ఆగా, జంపన్న మాట్లాడతాను.
సార్, మీ సార్ తోటి చెప్తారా? నా నా customer thirty five members, thirty five members కు నన్నే అమ్మి కడతారా?
చెప్తామమ్మా.
కట్టండి.
అదే
మీ ల్యాండ్ ఈ సంవత్సరం పోదు, ఇంకా రెండు సంవత్సరాలు కూడా.
పది సంవత్సరాలు పోదు.
మీరు వచ్చే అమౌంట్ మీరు అమ్మరు, మీకు లాభాలు కావాలి. మా అవసరం మీకు అవసరం లేదు.
మా ఇంటి ముందట నేను ఎట్లా పని చేసుకోవాలి?
అంతే.
కంపెనీ అమ్మే
ఏ పని మాకు సంబంధం లేదు సార్, మాకు సంబంధం.
లేకపోతే మేమే
ఇప్పుడు నేను
ఇప్పుడు ఈ అమ్మ నాకు నేను కాల్ చేస్తే ఈ అమ్మ నేను ఏమనాలి?
మా బాధపడుతున్నారు
నేను ఏమనాలి? ఎన్ని ఏ మాటలు అనాలి ఈ తల్లి నేను?
చెప్పు, నువ్వే చెప్పు.
ఈ ఈ తల్లికి ఏడు ఏడు ఎందుకు వచ్చింది ఈమెకు?
మరి
నేను నాకు పది లక్షలు ఆగమ్మా, ఆగు తల్లి, తల్లి ఆగమ్మా, ఒక్క నిమిషం ఆగు తల్లి.
నా నా భర్తను తీసుకొస్తా, నా దగ్గర వాళ్ళ భర్త వచ్చి నాతో మాట్లాడతాడట.
ఈయన చిన్న సారు అర్థమైందా?
మేము తిరుగుడేం సార్, మేము చేయించుడేంది, మేము ఉంచుకున్నాడేంది, మేము ఇన్ని మాటలు పడుడు ఎందుకు?
ఇగో అమ్మ ఓ తల్లి జర జర ఓ సారు పైసలు నేను కట్టాలి, అతడు కట్టాలి నాకు, నాతోడు మాట్లాడు అన్నాడట. బాగా ఒక
పోస్ట్ మాస్టర్ నేను చెప్తున్నా,
సార్ చెప్పినావు సార్, మేము కాదంటలేము.
పోస్ట్ మార్టం
మేము మేము చేస్తున్నాం.
పోస్ట్ మార్టం బాధ చెప్పినావు, నీ బాధ చెప్పినావు.
ఎక్కడికయ్యా? పై గుర్రం ఎక్కుతావా, గుల్ల గుర్రం ఎక్కుతావా, ఒంటి ఎక్కుతావా, బోడెక్కుతావా, ఈ ఈ టూర్ వస్తావా, ఆ టూర్ వస్తావా అని మీరు మీటింగులు పెట్టి తెమ్మని లక్ష లక్షలు తెమ్మని కోట్ల కోట్ల లక్ష లక్షలు మీరు కుమ్మరించుకున్నారు. మమ్మల్ని చిన్నాళ్ళను కస్టమర్లను రోడ్డు మీద వేసారు, పలాట్లు వేసారు మమ్మల్ని.
మేము కూడా అదే
కొంతనన్నా అర్థం చేస్తలేరు సారు తల్లి మాట, తల్లి అర్థం.
మీకు అక్టోబర్ నవంబర్ అంటే ఓకే సార్, అంతవరకు అన్న మళ్ళీ విను.
ఓకే సార్ కాదు, నేను నేను చేపించిన
వాళ్ళు కట్టబట్టుకుని చిట్టి ముందర కూర్చున్నారు. ఇంటికి పోకుండా ఎంత ఘోరమైన పరిస్థితి
కస్టమర్ అదే కస్టమర్ అదే.
ఇప్పుడు ఒక ఆమె ఒక ఆమె ఇద్దరు కొడుకులు పైసలు ఇంట్లో పెట్టింది రెండు లక్షలు.
తెలుసా? ఒకే సారు వాళ్ళ బిడ్డ పెళ్లి చేస్తాను కూడా మూడు రోజులు కట్టి మూడు రోజులు కూర్చున్నాడు. నా పిల్లల్ని గుడ్డలు కుదబెట్టి లక్ష రూపాయలు తెచ్చి వాళ్ళకి ఇచ్చిన.
ఒక కొడుకు ఎల్లగొట్టిండు. నాలుగు సార్లు చెప్పిన గంగాధర్ సార్కు, ఒక కొడుకు ఎల్లగొడితే ఒక కొడుకు సుకున్నాడు, ఒక కొడుకు సుకున్నాడు.
ఏం చేయాలి? నా ఇజ్జత్ మానం పోతుంది. ఏం చేయమంటావు
అది రూపాయి వల్లే. ఏం కావాలి పరిస్థితి?
ఇప్పుడు? ఆయనతో మాట్లాడితే ఫోన్ మాట్లాడు.
ఏం కావాలి చెప్పు.
ఆ కస్టమర్ తో ఇప్పుడు మాట్లాడితే మాట్లాడు నువ్వు. ఇప్పుడు నేను ఇచ్చినా లేదా అని నిజమా అబద్ధం అనేది ఏం చేయమంటావు? అన్నం నోట్లకు పోతలేదు. మీరు హోటల్ కుక్క వంక తినుకుంటా మీరు అంచేయండి.
ఇదే ఇదే మేము
ఆ ఏంటిది మాటలు? బాధ బాధ మీకు అర్థమైతలేదు.
బాధ
బాధ మా బాధ అనేది ఎంత ఘోరమైన పరిస్థితి తెలుసా?
బాగా చెప్తున్నాను.
ఓ తిన్నది కాదు, ఓ తాగింది కాదు, ఏం చేసింది కాదు. వాళ్ళు కస్టమర్లు కట్టకున్నా కూడా మన జేబులోకి కట్టాం, వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుందని
ఎస్,
అన్ని రకాలుగా లాసే, లాసే కదా ఏజెంట్ కూడా.
అన్ని రకాలుగా తెలుసా?
ఏడి ఏడి?
ఎంత ఘోరమైన బాధ అనిపిస్తుంది తెలుసా?
ఇదంతా మర్చిపోయినారు వాళ్ళు. కస్టమర్ కస్టమర్ మర్చిపోయినారు.
ఏంటిది మర్చిపోయింది? మర్చిపోతాడు, మర్చిపోడా? ఎన్ని ఏళ్ళు ఎన్ని ఏళ్ళు ఎదురుతాడు?
మనని అడుగుతున్నారు.
ఐదేళ్ళు అవుతుంది, ఐదు సంవత్సరాలు అవుతుంది.
మనము సర్వీస్ చేసింది పోయింది, అన్ని పోయింది.
ఒక్కొక్కటి అయిపోయింది, స్కీమ్లు అయిపోయింది.
నెలకు రూపాయి వడ్డీనా ఎన్ని?
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.